భయం ఉందా అంటే ఉంది. ఆ భయానికి సొల్యూషన్ ఉందా అంటే ఉన్నట్టు కనిపిస్తుంది. కానీ ఆ భయం తనలో ప్రతిష్ఠించుకున్నది వాడే. వాడి యొక్క ధారణనే వాడి భయం అని మనిషి ఒప్పుకోడు. సో మనసు అనే ఒకానొక పాయింట్ ఆఫ్ వ్యూలో చిన్న లేదు, పెద్ద లేదు, ముసలి లేదు. శరీరం అనే పాయింట్ ఆఫ్ వ్యూలో చిన్న ఉంది, ముసలి ఉంది, ముతక ఉంది, యవ్వనం ఉంది, అన్నీ ఉన్నాయి. మనసుకు అట్లా లేదు. ఇప్పుడు నా లైఫ్లో జరిగిన ఒక సంఘటన, మా మహేష్ పెళ్లిలో ఒక ఆవిడ తన మనవడికి భోజనం పెడుతూ భోజనం చేయకపోతే బూచోడు ఎత్తుకపోతాడని నన్ను చూపించింది. ఆ విషయం నాకు తెలియదు. వాడు నన్ను చూపిస్తే తింటున్నాడు, నన్ను చూపిస్తే పడుకుంటున్నాడు, నన్ను చూపిస్తే ఉచ్చబోస్తున్నాడు. నాకు విదిన్ 1.5 డేలో I have realised, ఈమె నన్ను చూపించి వాడిని భయపెట్టి పనులు చేయించుకుంటుంది. దగ్గరికి వెళ్ళి ఆమె మీద చీవాట్లు పెట్టినా, ఏం చేస్తున్నారు మీరు అసలు? అంత పసివాడి మనస్సుని మీరు ఒక ఆఫ్టర్ ఆల్ భోజనం చేయించడానికి అక్కర్లే, మీరు భోజనం రెడీగా చేసి పెట్టుకోండి, వాడికి ఆడుకొని ఆడుకొని ఆకలితే వాడే తింటాడు. మీరు ఎందుకు బలవంతం చేస్తున్నారంటే మీకు వేరే పనులు ఉన్నాయి, వాడు ఆకలినప్పుడు మీరు పెడతారో పెట్టరు అని మీకు మూడు వచ్చినప్పుడు వాడికి పెట్టే ప్రయత్నం చేస్తున్నారు, అందుకని నన్ను వాడుకుంటున్నారా మీరు అని కొన్ని బూతులు కూడా తిట్టా. ఆ తర్వాత నాకు 2 days పట్టింది ఆ అబ్బాయితో ఫ్రెండ్షిప్ చేసుకోవడానికి. తిరిగి కన్సిస్టెంట్గా నేను చెప్పే ప్రయత్నం చేసిన అబ్బాయికి, నేను బూచోడిని కాదు, నిన్ను అనవసరంగా భయపెట్టింది. 1.5 డే తర్వాత నిన్ను ముట్టుకుంటే ఏమి కాదా అంటే, ఏమీ కాదు ముట్టుకో, నేను కళ్ళు మూసుకుని ఇట్లా ముట్టుకొని పరిగెత్తాడు. 2.5 years తర్వాత వాడు నా దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. ఇప్పుడు నేను కన్సిస్టెంట్గా ప్రయత్నం చేశాను కాబట్టి వాడిలో ఉన్న బూచుడు వెళ్ళిపోయాడు. మరి ప్రయత్నం చేయకపోతే ఎట్లా పోతుంది?
వాడు అదే ఫిక్స్ అయిపోయి
అదే ఫిక్స్ అయిపోతాడు. సో ఎవరెవరైతే ఈ భయాలు, ఈ మూఢనమ్మకాలు, లేకపోతే విశ్వాసాలు, లేకపోతే చేతబళ్ళని నమ్ముతున్నారో దాన్ని వాడే క్రియేట్ చేసుకున్నది. సో నీ మైండ్ ఎప్పుడు ప్రవాహ స్థితిలో ఉంచాలి, దాన్ని వీలైతే ప్రపంచంలో ఉన్నందుకు సృజనకు వాడుకోవాలి. అంతేగాని భయానికి మాధ్యమంగా వాడుకున్నాం అనుకో, భయం ఫిక్స్ అవుతుంది. భయం అంటే నథింగ్ బట్ నిలిచిపోయిన ఒకానొక అబద్ధపు ధారణ. ఇప్పుడు ఎగ్జాంపుల్, ఒక వ్యక్తి నమ్మాడు అనుకో, రోడ్డు పక్కన నిమ్మకాయలు, పసుపు, కుంకుమ వేసుంటే చేతబడి చేసినట్టు అని, అది చాలదు వాడి జీవితకాలం భయపడ్డానికి.
చేతబడి చచ్చిపోతాడు దానికి.
వాడు పోతున్నప్పుడు కనుక రోడ్డు మీద అది కనిపిస్తే వాడు ఫస్ట్ భయపడతాడు. వాళ్ళింటి ముందే వేస్తే ఇంకా భయపడతాడు.
వాడి ఇంట్లో వస్తే ఇక
వాడు ఎక్కడున్నాడో అక్కడ ఎవరన్నా వచ్చి పరిగెత్తుకుని వేసిపోయారు అనుకో, ఇప్పుడు వాడికి విముక్తి ఎట్లా? సో అందుకని మనిషి ఎవాల్వ్ అయ్యాడు ప్రపంచంలో డబ్బు పరంగా రకరకాల విషయంలో, కానీ మానసిక క్షేత్రంలో మానవజాతి ఒక 1000 ఏళ్ల క్రితం ఎక్కడుందో ఇప్పటికీ అక్కడే ఉంది దాదాపు 80% జనాభా. దానికి కారణం ఏమిటంటే అవిద్య ఒకటి, అధ్యాస ఒకటి. ఏ విషయాలు నువ్వు తెలుసుకోవాలి, ఏ విషయాల పట్ల జిజ్ఞాస ఉండాలి, ఏ విషయాల పట్ల ఆసక్తి ఉండాలని మనిషి మర్చిపోయాడు క్యాకరే. నేను నా జీవితంలో చిన్నప్పటి నుంచి చుట్టుపక్కల ఉన్న కుటుంబాలు చూశాను, మూఢనమ్మకాలు చూశాను, భూతప్రేతాలను వదిలించే వాళ్ళు చూశాను, సీసాలు బంధించే వాళ్ళని చూశాను. పాము మంత్రం అని చెప్పి దవడకిట్టు కొడితే పరిగెత్తుకుని వచ్చి ఆ దవడ కొట్టిన చెయ్యిని తీసుకొచ్చి ఇంకొకటి మీద కొడితే ఆ పాము విషం దిగిపోవడం చూశాను. ఎవడైతే పాము మంత్రం వేశాడో వాడు బీరు తాగుతుంటే నిజంగా విషం దిగుతుందా మంత్రానికంటే, విషమున్న పాముకు మంత్రం పనిచేయదన్నాడు. సో విషమున్న పాముకు మంత్రం పనిచేయదు కాబట్టి మంత్రం పనిచేసింది. మంత్రం పనిచేసింది విషం మీద కాదు, ఆ విషం ఎక్కిందన్న మనసు మీద. ఓ నమ్మకం ఇస్తుంది. నువ్వు అంతవరకు పట్టి ఉంచిన భయము ఒక మంత్రం వేశాడన్న ధారణలో నువ్వు వదిలేస్తావు. ఈ శాంతులు చేయించుకోవడం కానీ జపతపాలు కానీ రివర్స్ డైరెక్షన్లో వర్క్ చేస్తుంది, కానీ మనిషికి అంత ఓపిక లేదు తెలుసుకునేది. సో మనిషి భయపడ్డానికి కారణం వాడు నమ్మిన ఒక థాట్, అది ఉంది, అది నా మీద దాడి చేస్తుంది, ఇట్లాంటిది ఏదో. ఊళ్ళల్లో నేను చూసిన, మా ఊర్లో నా చిన్నతనంలో ఒక చిన్న మాట, తెల్ల చీర కట్టుకుని తిరుగుతాయి దయ్యాలు, దయ్యాలు వస్తే గజ్జల శబ్దం వస్తుంది.
అవును.
ఇవన్నీ నమ్మాడు మనిషి. ఎందుకు ఆ దయ్యాలు అమెరికాలో తిరగవు చీర కట్టుకొని? సరే మనకంటే ట్రాఫిక్ లేకపోతే మనకంటే ట్రాన్స్పోర్టేషన్, దయ్యాలకేం ప్రాబ్లం? ఇక్కడ గాయమైపోయి అక్కడ కనపడవచ్చు కదా.
అవును.
ఆహా, ఇది మనిషి తనకున్న నమ్మకం ఇది. సో తన మనసులో ఉన్న భయానికి ప్రతిరూపం బయట కనిపించినప్పుడు మనిషి భయపడుతున్నాడు అంతే, అంతకుమించి మరేమీ లేదు. సో భయం నిజానికి లేదు.
హ్మ్.
చీకటిని చూసి భయపడతాడు,
అవును.
ఎత్తున్న బిల్డింగ్ మీద చూసి భయపడడం అది వేరే ఫోబియా, కింద పడిపోతానేమోనని.
అవును.
ఆ తర్వాత నిమ్మకాయని చూసి భయపడతాడు, లావుగా గలీజ్గా ఉన్న ఒక మనిషిని చూసి భయపడతాడు, నల్లగా ఉన్న ఒక మనిషిని చూసి భయపడతాడు, చీకట్లో నీడలు చూసి భయపడతాడు, వాడు ఏదైనా చూసి భయపడతాడు అంతే.
అది చూసి మనం ఊహించుకుంటాం గదా!
నీ మనసులో ఉన్న ఒకానొక భయానికి సంబంధించిన డిస్క్రిప్షన్కి బయట మ్యాచ్ అయినప్పుడు నీకు భయం అవుతుంది. ఒక క్రియేటివ్ పర్సన్ అండ్ ఒక భయపడేవాడు ఇద్దరు సేమ్ బోట్లో ఉన్నారు, కానీ క్రియేటివ్ పర్సన్ బోటుని పాజిటివ్ వైపు తీసుకెళ్తున్నాడు, నెగిటివ్ పర్సన్ భయంలో ఇరుక్కుపోయిన పర్సన్ దాన్ని నెగిటివ్ వైపు తీసుకెళ్తున్నాడు, అపసవ్య దిశలో.
భయం అంటే నువ్వు ఒక థాట్ని గుంజకు గట్టేశావు, దానికి నువ్వు ఒక ఆరానిచ్చావు, దానికి కార్యకారణాలు నువ్వే ఆపాదించావు.
హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి దానికి ఈక్వాలెంట్గా ఉన్నవి కనిపిస్తాయి. సరే, నీ భయం నీకుంది, అది పోవాలి, అది పోతే బాగుంటుందని తనకు అనిపిస్తుంది. కానీ తనంతకు తాను ఆలోచన తీయలేడు కాబట్టి అట్లా ఉన్న ఒక మంత్రగాడి దగ్గరికి వెళ్ళాడు. మంత్రగాడు భయం తీసేస్తలేడు, ఆ భయానికి సంబంధించిన ఆలోచనని వీక్ చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్.
ఈ విషయం మనిషికి అర్థమైతే అయిపోతుంది. ఇప్పుడు దుష్టశక్తి, మనుషుల యొక్క దృష్టి అంటే నువ్వు మనుషులందరినీ నిందిస్తున్నావు నీ భయానికి. చూడు, చూస్తే వాడి దృష్టి దాకింది అంటావు. అంటే నువ్వేం చేస్తున్నావు? నీ భయాన్ని హైలైట్ చేసుకోవడానికి ఒక మనిషిని నిందిస్తలేవు.
అవును.
ఇది ఎంతవరకు సమంజసం? మనిషి ఆలోచించాలి. గొప్ప గొప్ప ఫిలాసఫర్స్, తత్వవేత్తలు ఈ విషయం గురించి మాట్లాడారు. భయం ఉంది నాకంటే ఎక్కడుందో చూపి, నేను దాన్ని బయటికి పంపిస్తా అంటే వాడు చూపించలేకపోయాడు. ఎక్కడుంది అది?
చూపించలేం.
సో నీకు సర్వత్రా భయం ఉండదు, అంశాల వారీగానే భయం ఉంటుంది. ఒకడికి వేగం అంటే భయం ఉంటుంది, అది వాడు ఎంచుకున్న అంశం. ఒకడికి పరాయి మగవాడంటే భయం ఉంటుంది, అది వాడు ఎంచుకున్న అంశం.
హ్మ్.
ఒకడికి రంగును చూస్తే భయం, ఒకడికి ఒక తరహా ఆకారాన్ని చూస్తే భయం, ఒకడికి శబ్దాలు వింటే భయం,
హ్మ్.
ఒకడికి ఏకాంతంగా పడుకోవాలంటే భయం, ఒకడికి చీకటిని చూస్తే భయం, ఒకడికి గజ్జల శబ్దం అంటే భయం.
హ్మ్.
గజ్జల శబ్దం వినపడగానే దయ్యం వచ్చింది అనుకుంటాడు వాడు.
హ్మ్.
అసలు వాడు వెళ్ళి చూడనే చూడడు. నిన్ననే జరిగింది, పప్ప గదిలో ఏదో కింద పడ్డ శబ్దం వచ్చింది, భయం ఏంది అని చెప్తే, కింద పడ్డ శబ్దం వస్తే తలుపు తీసి ఏం కింద పడ్డదో చూడు, ఎవరో కిందేస్తారని ఎందుకు అనుకుంటున్నావు?
హ్మ్.
వస్తువు తానంతరేదో కింద పడవచ్చు కదా.
అవును.
ఆహా, ఫస్ట్ భయం వచ్చింది, తద్వారా నీ కార్యాచరణ ఆగిపోయింది, నీ బాడీ ఫ్రీజ్ అయిపోయింది. ఈ భయం అన్నది నాన్ ఎగ్జిస్టెన్షియల్. ఈ భూమి మీద భయం అంటూ ఉంటే ఒక్కటే ఉండాలి, మరణ భయం.
హ్మ్.
మిగతా ఎన్ని భయాలు అబద్ధమే.
మరణ భయం కూడా దేనికి?
మరణించబోతే నువ్వు కనుక మరణిస్తే ఇప్పుడు క్రియేట్ చేసుకున్నవన్నీ నీ నుంచి వెళ్ళిపోతాయన్న భయం కలుగుతుంది. ఇంకొకటి ప్రకృతిలో ఉంది,
ఎలాగో వెళ్ళిపోతాయి కదా! దానికి భయపడటం ఎందుకు?
నీవు అనుకున్నవి ఉంటే నీకు భయం అవుతుంది.
హ్మ్.
ఎగ్జాంపుల్, నువ్వు కారు పార్క్ చేసావు, వస్తే కారు కనబడకపోతే భయం అవుతుంది. ఎందుకంటే నీ యొక్క అంశం అక్కడ బయట దాగి ఉంది కాబట్టి.
హ్మ్.
హఠాత్తుగా గుండె జల్లు అంటది. నువ్వు ఎక్కడైతే వేశావో డబ్బులు, ఆ చిట్ ఫండ్ కంపెనీ మాయమైతే భయం అవుతుంది.
హ్మ్.
నువ్వు ఎవరికైతే బంగారం ఇచ్చావో వాళ్ళు హఠాత్తుగా ఇల్లు ఖాళీ చేస్తే భయం అవుతుంది. Because నీ ఎగ్జిస్టెన్స్ రకరకాల్లో ముడిపెట్టినవు నువ్వు. ఒక జ్ఞాని ఎవడు తన ఎగ్జిస్టెన్స్ని తన ఆధీనంలోనే పెట్టుకున్నాడు.
హ్మ్.
తనకంటూ ఏవీ లేవని తెలుసుకొని అన్నిటిని ఉపయోగించుకుంటాడు జ్ఞాని.
ఇప్పుడు మీకుందా మరణ భయం?
నాకు ఒకప్పుడు ఉండేది,
హ్మ్.
ఇప్పుడు లేదు.
ఎందుకని?
ఏమీ కాదంటే ప్రకృతి చంపదని తెలిసిపోయింది.
ప్రకృతి స్వభావంలోనే చంపడం లేదు. ఇన్ని చెట్లున్నాయి చూడు, నీళ్లు పోసే నాథుడు లేడు, ఎట్లా సర్వైవ్ అవుతున్నాయి? ఆ రోడ్డు మీద కుక్కలు మన ముందే మూడు పోయాయి, దానికి నా అనేవాడు లేడు, సాయంత్రానికి తిండి లేదు.
హ్మ్. మరణ భయం ఉండొచ్చన్నారు గదా! ఇప్పుడు మరి.
నేను ప్రకృతిలో అది ఉంది.
ఓకే.
ఎప్పుడు రావాలి అది?
హ్మ్.
నిన్ను చంపే డైనోసార్ వచ్చి నిలబడితే రావాలి.
ఓకే.
వస్తువుల పరంగా మరణ భయం రావద్దు, అంతే తప్ప ఏదో ఒక పెద్ద సమస్య పులి వచ్చి ఇక్కడ నిలబడ్డది ఇప్పుడు మనకి, ఇప్పుడు ఆ టైంలో వేరే థాట్ ఏమీ రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సర్వైవల్ ఇన్స్టింక్టే ఫియర్ ఆఫ్ డెత్ అంతే.
ఓకే.
అది ఎగ్జిస్టెన్షియల్, అది there is nothing wrong in it. ఇప్పుడు ఎగ్జాంపుల్, నువ్వే అడవిలో ఏకాంతంగా ఇట్లా కూర్చున్నావు అనుకో, నీకు భయం వేస్తుంది, నువ్వు అప్రమత్తంగా ఉండాల్సి వస్తుంది.
హ్మ్.
నువ్వు మంట పెట్టుకుంటావు, చేతిలో కర్ర పట్టుకుంటావు, ఒక దండం అవసరమవుతుంది, శూలం అవసరమవుతుంది, రాళ్ళు గిళ్ళు పెట్టుకుంటావు.
హ్మ్.
తర్వాత లేదా ఒక చిన్న డబ్బా, శబ్దం చేసే డబ్బాని పెట్టుకుంటావు, రాళ్ళ డబ్బా ఊపుతావు.
హ్మ్.
ఏదన్నా హఠాత్తుగా వినపడితే ఏయ్ ఎవరు అక్కడ ఏయ్ అంటావు.
హ్మ్.
నువ్వు ఒక్కడివే ఉంటే నీ ప్రవర్తన చాలా వింతగా ఉంటుంది, ప్రతి శబ్దానికి స్పందిస్తావు. రాను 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 శబ్దాలు నీకు అర్థమవుతాయి. తద్వారా ఏ శబ్దానికి భయపడాలి, ఏ శబ్దానికి భయపడదు కూడా తెలుస్తుంది. అన్ని శబ్దాలకు భయపడవు ఇంకా. అంటే ఏది నీకు ప్రమాదం, ఏది నీకు ప్రమాదం కాదు, ఏ పురుగు కరిస్తే చచ్చిపోతావు, ఏ పురుగు ప్రమాదకరం కాదు, ఏ పురుగు నువ్వు వాడుకోవచ్చు, ఏది ఉపయోగకారి ఏది ఉపయోగం కాదనే ఒక స్వభావం, ఒక అండర్స్టాండింగ్ రావడంతో ఫియర్ పోతుంది. ఇప్పుడు కార్లో పోతుంటే ఫస్ట్ ఫియర్ వస్తుంది, గుద్దుతామని. కార్ డ్రైవింగ్ వస్తున్న కొద్దీ ఫియర్ పోతుందా లేదా?
హ్మ్.
అంటే ఏ అంశం నిన్ను భయపెడుతుందో ఆ అంశం గురించి అవగాహన వస్తున్న కొద్దీ భయం పోతుంది చూడు.
ఓహ్!
అంటే జీవితం అవగాహనకు వస్తున్న కొద్దీ మరణ భయం పోతుంది.
హ్మ్.
జీవితం అంటే ఏమిటి? జనన మరణాలు ఇన్బిల్ట్ అయ్యే ఉన్నాయి అందులో అని తెలుసుకోవడంతో మరణం పోతుంది. నువ్వు హాయిగా యథేచ్ఛగా పూర్తి స్వతంత్రతలో నువ్వు కళ్ళు మూసి పడుకోవచ్చు. Because ప్రకృతి చంపదు. నువ్వు ఎంత పడుకున్నా ఎంత భయపడ్డా నిద్రలో జారిన తర్వాత నీ ఆధీనంలో లేదు అది.
హ్మ్.
నిద్రలో నువ్వు మరణించినా చేసేది ఏమీ లేదు. ఆ విషయం నీకు తెలియని కూడా తెలియదు. అంటే చాలామంది నిద్రలో మరణించిన వాళ్ళు ఉన్నారు. Still they go to bed. ప్రకృతి చంపదు, ప్రకృతి స్వభావంలో చంపడం లేదు. ఒక టైం వస్తుంది, దాని యొక్క ప్రాణశక్తి స్పందించే సమయం అయిపోయిన తర్వాత అది నిష్క్రమిస్తుంది, లేదా ఆ ఫంక్షనాలిటీ ఆగిపోతుంది అంతే. ఆగిపోయి మరొక మొక్క ఇంకేదో మొలకెత్తుంది. ఇది దానిగా మొలకెత్తిందని కాదు, శక్తి యొక్క ప్రవాహం అది. ఇప్పుడు మొటిమలు అయితే చూసినావా, ఒక మొటిమ అవుతుంది, ఈ మొటిమ తగ్గితే ఇంకో మొటిమ అవుతుంది.
హ్మ్. హ్మ్.
అట్లా ఇవన్నీ మనం ప్రకృతికి మొలిచిన మొటిమలను రాసుకుంది ఒకసారి.
హ్మ్.
ఈ విశ్వానికి మొలిచిన మొటిమే నేను అని రాసుకుంది. ప్రస్తుతానికి ఉంది చెంప మీద, విశ్వపు చెంప మీద.
హ్మ్.
ఏదో రోజు అది డిసప్పియర్ అయిపోతుంది. సో భయం వద్దు, అన్నా పోదు.
హ్మ్.
దాని మూలంలోకి తొంగి చూస్తే భయం లేదని తెలిస్తే భయం పోతుంది. ఉండవలసింది ఒకవేళ భయం అంటూ ఉంటే వెరీ వ్యాలిడ్ ఫియర్ ఏమిటి? Fear of death.
హ్మ్.
నీ ఎగ్జిస్టెన్స్కి భంగం కలుగుతుంది అని నీకు రూఢిగా తెలిసినప్పుడు భయం కలుగుతుంది. ఏదేమైనా మరణిస్తా అన్నప్పుడు నువ్వు ఏకాంతంగా ఉంటే నువ్వు మళ్ళీ సొల్యూషన్ వైపే ఆలోచిస్తావు. పులి వచ్చింది, నువ్వు చెట్టు ఎక్కుతావు.
హ్మ్.
దానికి అందకుండా ఉండే ప్రయత్నం చేస్తే ఫియర్ వెళ్ళిపోయి యాక్షన్లో దిగుతావు.
అవును.
అందుకని సృజనాత్మకత, ఒక పని పెట్టుకొని దాంట్లో లీనం కావడం, శరీర ధర్మాల్ని శరీరానికి వదిలేసి నీ మనోధర్మాన్ని పాటించినప్పుడు భయం అనేది మెల్లగా ఎవాపరేట్ అవుతుంది. ఎందుకు ఎవాపరేట్ అవుతుంది అంటే because it is non existential, దానికి అస్తిత్వమే లేదని తెలుసుకోవడంతో యాత్ర పూర్తవుతుంది. అదర్వైజ్ ప్రతిదీ భయపెడుతుంది కొందరిని. నాకు ఎంతోమంది ఫోన్ చేస్తారు, బొద్దింకంటే భయం, రోడ్డు మీదకి వెళితే ఎవరో తన్ను ఏమో చేస్తారని భయం అని ఫోన్ చేసి చెప్పింది ఒక ఆవిడ. నేను బయటికి వెళ్ళను, నువ్వు ఎవరేం చేస్తారు నిన్ను, నువ్వు చేసేంత అందంగా కూడా ఏమీ లేవు, ఇప్పుడు నీ వయసు 60, నిన్ను ఎవరేం చేస్తారండి? నేను ఒక మాట చెప్పనా, చేయని భయం పోతుంది. అంటే అసలు మానవ జాతిని మొత్తం ఎంత ఇన్సల్ట్ చేస్తున్నావు అసలు, అందరినీ దుర్మార్గులను చేస్తున్నావు నీ భయం చేత. నువ్వు అనుకున్నంత దుర్మార్గత ఏమీ లేదు ఇక్కడ. అక్కడక్కడక్కడ ఓ దుర్మార్గుడు ఉన్నాడు కాదని, నువ్వు అక్కడక్కడ ఓ దొంగ ఉన్నాడు. నిజంగా అందరు దొంగలైతే నువ్వు సర్వైవ్ కాగలుగుతావా? నీ బంగారు పెట్టెలు నువ్వు దాచుకోగలుగుతావా? నీ ఇంట్లో వస్తువు మిగులుతుందా? నీ బోడి తలుపులు మిగులుతాయా? సినిమాలో చూపిస్తలేరా రకరకాల పనిముట్లు వచ్చినాయి, పసు పసు పుస్ పుస్ అని తలుపు కోసి అవతల పడేస్తారు, దానికి మంచిగా నీట్గా హోల్ పెట్టేస్తారు, శబ్దం రాకుండా బుల్లెట్లు వచ్చినాయి, అన్నీ వచ్చినాయి.
సౌండ్ రాకుండా గ్లాస్ పగలగొట్టొచ్చు.
Everything is there. అందుకని ఒక మనిషిగా అర్థం చేసుకోవాల్సింది ఏంది అంటే, పనికిరాని భయాలు నిన్ను భయపెడుతున్నాయి, అసలు అది ఉందా లేదా? నేను దయ్యం వచ్చి మీద కూర్చుంటుంది రాత్రిపూట, ఎవడో చెప్పాడు నాకు, కూర్చొని పక్కకు జరిగింది పక్కనే పడుకుంటుంది, ఏమవుతుంది అంటే what is it?
హ్మ్.
నీకు హఠాత్తు ఏదో భయం, నేను చచ్చిపోతానేమో అని భయం వేస్తుంది, నీ శరీరానికి ఏమన్నా అవుతుందేమో అని భయం వేస్తుంది. ఇప్పుడు మంట దగ్గరికి దూరంగా ఉండడం కారణం ఒకటి, శరీరం కాలిపోతే అది వ్యాలిడ్ ఫియర్,
హ్మ్.
అది ఉండాలి, అది ఎగ్జిస్టెన్స్లో ప్రతి ప్రాణికి ఉంటుంది అది. కానీ మంట లేదు, నీ ఎదురుగా ఏమీ లేదు, నీ ఇంటి బయట ఎవడూ లేడు, ఇప్పుడు భయం అవుతుంది నీకు ఎవడో వస్తాడేమో అని. నిజంగా వచ్చాడా? నీ మనసులో ఆల్రెడీ పెట్టుకున్నావా? ఆన్సర్ ఏంటంటే నీ మనసులో ఆల్రెడీ భయానికి సంబంధించిన పూర్తి ఒక వ్యవస్థని రెడీ చేసి పెట్టుకున్నావు, దానికి ఈక్వాలెంట్గా బయట కనిపించిందా భయం వచ్చేస్తుంది అంతే, అదర్వైజ్ రాదు. సో నువ్వు బయట డీల్ చేయకూడదు భయాన్ని, అంతర్గతంగా ఉంది దాని యొక్క శ్రోత గుర్తిస్తే ఇదేమంత పెద్ద విషయం కాదని తెలుస్తుంది.